Hi friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి పోలి పాడ్యమి రోజు ఎన్ని వత్తులు వెలిగించాలి, ముప్పై ఒకటా లేదా ముప్పై మూడా లేదా ముప్పై ఐదా, ఇది ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా welcome back to our channel at the rate all in one Dolly. Please like, share and subscribe our channel. Already subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి. మన ఛానల్లో కార్తీక మాసం స్పెషల్ వీడియోస్ ఉన్నాయి, ఫుల్ వీడియోస్ కూడా చూడండి. అంటే కార్తీక మాసంలో కాకాని శివాలయం గురించి, తర్వాత మన ఛానల్లో పా పోలి పాడ్యం గురించి, పోలి స్వర్గం గురించి ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి, స్టోరీస్ ఉన్నాయి. తర్వాత కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి ముప్పై ఒకటి, అంటే ఇప్పుడు కార్తీక మాసం మొత్తం ముప్పై ఒక నెల ముప్పై ఒక్క రోజులు కదా, వాటికి సంబంధించి పోలి పాడ్యం రోజు ముప్పై ఒక్క ఒత్తులు వెలిగిస్తాం. అదేవిధంగా ఇంకొక రెండు ఒత్తులు వచ్చేసి మనం నది అంటే నీళ్ళలో వదిలిపెడతాం కాబట్టి గంగ గంగమ్మ తల్లి కాబట్టి ఆవిడికి రెండు వెలిగిస్తాం. అదేవిధంగా ఇంట్లో మనం మళ్ళీ పూజ చేసుకుంటాం కదా వినాయకుడికి, లేదంటే ఆదిదేవుడు వినాయకుడికి పూజ చేసుకుంటాం కాబట్టి ముప్పై ఐదు అంటే ముప్పై ఒకటి పోలి పాడ్యం రోజు వెలిగిస్తాం, రెండు వచ్చేసి గంగమ్మ తల్లికి అంటే నదిలో అంటే నీళ్ళలో వదులుతాం కాబట్టి ముప్పై ఐదు వచ్చేసి ఇంట్లో రెండు వెలిగిస్తాం కాబట్టి. Thank you friends, bye bye.